మన పురాణ ఇతిహాసాల్లో ఎంతో మంది చిరంజీవులున్నారు. కానీ తెలుగు సినీ చరిత్రకు మాత్రం ఒకే ఒక చిరంజీవి ఉన్నారు. సినీ రంగంలో ఎవరెస్ట్ అంతటి మహనీయుడు చిరంజీవి. ఎవరెన్ని మాటలు అన్నా కూడా పట్టించుకోని భోళా శంకరుడు. అలాంటి చిరంజీవి వ్యక్తిత్వం మహోన్నతమైనది. ఆయన సేవా గుణాన్ని ఏ అంకెల్లోనూ కొలవలేం, ఏ పదాలతోనూ వర్ణించలేం. తెలుగు సినీ పరిశ్రమకు ఇప్పుడు పెద్దన్నగా చిరంజీవి అండగా నిలబడతాడు. అవసరం అనిపిస్తేనే వస్తాడు. కానీ అధికారం కోసం పాకులాడే వ్యక్తి కాదు చిరంజీవి. అందుకే మెగాస్టార్కు పద్మ అవార్డులు వచ్చినా ఇంకే అవార్డులు వచ్చినా అది ఆయనకు అలంకారం కాదు, ఆ అవార్డులకే గౌరవం వచ్చినట్లుగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మెగాస్టార్ Chiranjeevi కి Padma Vibhushan అవార్డు రావడంతో ఆయన తెలుగు సినీ ఇండస్ట్రీకి చేసిన సేవలు, అలాగే ఆయనకు వరించిన అవార్డులు, సినిమా రంగంలో ఆయన జీవన ప్రస్థానం గురించి ఈ వీడియోలో చూద్దాం. మెగాస్టార్ Chiranjeevi కి తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా పాన్ ఇండియా లెవెల్లో కూడా ప్రత్యేక క్రేజ్ ఉంది. మెగాస్టార్ Chiranjeevi మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఈ స్థానానికి చేరుకోవడానికి చాలా కష్టపడ్డాడు. మెగాస్టార్గా ఎదిగే క్రమంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. అతని విజయం, ప్రయాణం మనందరికీ స్ఫూర్తిదాయకం. రాబోయే నటీనటులకు ఆయన గొప్ప ప్రేరణ. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత దాదాపు 2 దశాబ్దాల పాటు చిరంజీవి ప్రధాన నటుడిగా మారారు. మెగాస్టార్ Chiranjeevi అసలు పేరు కొణిదెల శివశంకర్ వరప్రసాద్. ఆయన 1955 ఆగస్టు 22న ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు గ్రామంలో జన్మించారు. తండ్రి కొణిదెల వెంకట్రావు, తల్లి అంజనాదేవి. వీరికి మొత్తం 3 పిల్లలు. అందులో మొదటిది చిరంజీవి, మిగిలిన ఇద్దరు నాగబాబు, పవన్ కళ్యాణ్. 1980లో చిరంజీవి ప్రముఖ హాస్యనటుడు అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. తనయుడు హీరోగా చేస్తుంటే సుస్మిత నిర్మాతగా కూడా ఎంట్రీ ఇచ్చింది. 1978లో విడుదలైన పునాదిరాళ్ళు మూవీతో తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయమైన చిరంజీవి ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసినా పెద్దగా గుర్తింపు రాలేదు. అయితే 1983లో ఖైదీ సినిమా చిరంజీవి కెరియర్ ని మార్చేసింది. ఈ సినిమాతో ఆయనకు స్టార్ డమ్ తో పాటు క్రేజ్ కూడా వచ్చింది. అప్పట్లో ఈ సినిమా 4 కోట్లకు పైగా వసూలు చేసి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. అప్పటి నుంచి కెరియర్ లో వెనుదిరిగి చూసుకోలేదు. ఖైదీ సినిమాతో సూపర్ డూపర్ హిట్ అందుకున్న చిరంజీవి చాలా సినిమాలలో నటించారు. వాటిల్లో Chantabbai, challenge, Abhilash, Subhalekha, gang leader, rowdy Alludu, Gharana Mogudu, Swayam Krushi, Rudraveena, Apadbandhavudu, Yamudiki Mogudu, Atthaku Yamudu Ammayiki Mogudu, Jagadeka Veerudu Athiloka Sundari, Bavagaru Bagunnara వంటి ఇతర చిత్రాలతో పాటు ఇంద్ర, ఠాగూర్, శంకర్ దాదా ఎంబీబీఎస్, ఖైదీ నెంబర్ 150 సినిమాలలో నటించారు. భారతదేశంలో నృత్య శైలిని మార్చిన భారతీయ పరిశ్రమలో మొదటి హీరో Chiranjeevi. తన పసివాడి ప్రాణం సినిమాతో భారతదేశమంతటా తొలిసారిగా బ్రేక్ డాన్స్ రూపాన్ని పరిచయం చేశాడు. Chiranjeevi డాన్స్ స్టైల్ చూసి చాలా మంది అభిమానులుగా మారుతున్నారు. సినిమాలలో స్టార్ హీరోగా కొనసాగుతూనే మెగాస్టార్ Chiranjeevi ఒక్కసారిగా రాజకీయాల వైపు అడుగుపెట్టారు. 2008 ఆగస్టులో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి 2009 సార్వత్రిక ఎన్నికలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని 295 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి 18 స్థానాలలో విజయం సాధించారు. 2011 ఫిబ్రవరిలో ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనమైంది. ఆ తర్వాత మార్చి 2012లో రాజ్యసభకు ఎన్నికై కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. Chiranjeevi మంత్రిగా పదవీకరణ కాలం ముగిసినప్పటి నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన రాజకీయ జీవితం సినీ కెరియర్లో అంతగా ఆకట్టుకోలేదు. రాజకీయాల కారణంగా సినిమాలకు దూరమైన Chiranjeevi ఖైదీ నంబర్ 150 సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని కొట్టి రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమాలో ఆయన నటన, డాన్స్, డైలాగ్ డెలివరీ ఆకట్టుకున్నాయి. ఈ ఉత్సాహంతో వెంటనే సైరా నరసింహారెడ్డి సినిమా చేశాడు. అది అంతగా మార్క్ అందుకోలేదు. ప్రేక్షకులను మెప్పించడంలో విఫలమయ్యాడు. కానీ ఇప్పుడు వరుసగా సినిమాలు చేస్తున్నారు. ఇప్పటికే ఆచార్య సినిమాను పూర్తి చేశాడు. ప్రస్తుతం మోహన్ రాజాతో లూసిఫర్ రీమేక్, మెహర్ రమేష్ తో వేదాళం రీమేక్, బాబీతో ఓ సినిమా చేస్తున్నట్లు ప్రకటించాడు. మెగాస్టార్ కెరియర్లో ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. సినీ పరిశ్రమకు ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా 2006లో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించింది. 2006లో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకున్నారు. వీటితో పాటు పలు సినిమాలలో రాణించిన మెగాస్టార్ Chiranjeevi నంది, ఫిలింఫేర్ అవార్డులతో పాటు పలు జాతీయ, రాష్ట్ర అవార్డులను కైవసం చేసుకున్నారు. అలాగే Chiranjeevi ఈ సినీ ప్రయాణంలో ఎన్నో రికార్డులను నెలకొల్పి టాప్ హీరోగా వెలుగొందుతున్నారు. ఇక ఆపదలో ఉన్న ప్రజలకు సహాయం చేసేందుకు బ్లడ్ బ్యాంకును సైతం ప్రారంభించాడు. వీటి ద్వారా ఎందరికో జీవనోపాధిని కల్పించి ప్రాణదాతగా నిలిచాడు. ఇక ఇటీవల మహమ్మారి కాలంలో పరిశ్రమలో చాలా మంది నిరుపేదలకు సహాయం చేశాడు. కోవిడ్ సమయంలో ఆక్సిజన్ బ్యాంకును సైతం ప్రారంభించాడు. ఇక మెగాస్టార్ Chiranjeevi కి కీర్తి కిరీటంలో మరో ప్రతిష్టాత్మక పురస్కారం చేరింది. సినిమాలతో పాటు సామాజిక సేవా రంగంలో మెగాస్టార్ Chiranjeevi కృషికి గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం Chiranjeevi కి ప్రతిష్టాత్మక Padma Vibhushan అవార్డును ప్రకటించింది. దేశంలో రెండో అత్యున్నతమైన పురస్కారం Chiranjeevi కి రావడంతో పలువురు సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సోషల్ మీడియాలోనూ మెగాస్టార్ పేరు మారుమోగిపోతుంది. ఫ్యాన్స్, నెటిజన్లు చిరంజీవిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక మెగాస్టార్ Chiranjeevi కి Padma Vibhushan అవార్డు రావడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.